విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ వేసవి సెలవులలో బాగా ఎంజాయ్ చేసి ఉంటారు. న్యాయ సేవా సంస్థ భూపాలపల్లి ఆధ్వర్యంలో World Day Against the Child Labour సందర్భంగా ఈ ప్రోగ్రాం అనేది ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాల లోపు కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది చట్టం ఉంది కాబట్టి దాని ప్రకారము ఎవరు పనిలోకి వెళ్ళడానికి వీల్లేదు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అటువంటి పనిలో ఉన్నట్లయితే వాళ్లకు నచ్చ చెప్పి స్కూల్కు తీసుకురండి, వాళ్ళను చక్కగా చదువుకోమనండి. ఎందుకంటే ఈ సమయం అనేది, బాల్యం అనేది ఎంతో విలువైనది. ఈ బాల్య దశ దాటిపోతే మళ్ళీ రాదు, ఏ నిమిషం కూడా రాదు. బాల్యమే కాదు, యవ్వనం, కౌరం, కౌమారం ఏది కూడా ఒక స్టేజ్ దాటిపోయిందంటే మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకురావడం అనేది చాలా కష్టం. మరి న్యాయ సేవా సంస్థ తరఫున వకీలు పెట్టుకునే స్తోమత లేని వాళ్ళకి ఈ మేము న్యాయ సేవా సంస్థ తరఫున వకీల్ని కూడా అపాయింట్ చేస్తాము. మీకు చట్టపరమైన సమస్యలు ఏమైనా వచ్చినా కానీ న్యాయ సేవా సంస్థను సంప్రదించి సలహాలు పొందొచ్చు. ఈ న్యాయ సేవా సంస్థ నుంచి ఏమన్నా మీకు ఏమైనా అవకాశం కావాలన్నా కానీ మా న్యాయ సేవా సంస్థను సంప్రదించండి. ధన్యవాదాలు.
ఒక విద్యార్థులను బాల కార్మికులుగా ఉండకూడదని చెప్పడంలో ఒక భాగం అయితే, బాల కార్మికులుగా ఉండకుండా ఏం చేయాలనేది రెండో భాగం. బాల కార్మికులుగా ఎక్కువ మంది ఎక్కడ ఉంటారు అంటే మన అధికారిక లెక్కల ప్రకారమే ప్రపంచంలో నూట అరవై మిలియన్ల మంది బాల కార్మికులు ఉన్నారు. అభివృద్ధి పేద దేశాలలో ప్రతి ఐదుగురులో ఒకరు బాల కార్మికులుగా ఉంటున్నారు. మరి దానికి కారణాలు ఏంటి, దాన్ని ఎట్లా రూపుమాపాలనేది కూడా ఒక అంశం. బాల కార్మిక బడ్జెట్లో సింహభాగం ఎక్కువ విద్యకు కేటాయించాలనేటువంటి నినాదం ప్రజలకు తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అందుకోసమని మనం ఒక బాండెడ్ లేబరు వాళ్ళు పేదరికంలో ఉన్నారు పోతున్నారంటే వారికి నిర్బంధ విద్య అందించేటువంటి కార్యక్రమం ప్రభుత్వాలు చేపట్టాలి.
బడి పిల్లలంతా కూడా బడిలో ఉండే విధంగా, చైల్డ్ లేబర్స్ తగ్గించే విధంగా, డ్రాప్ అవుట్స్ తగ్గించే విధంగా అవేర్నెస్ కల్పించి మనం అందరం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి మనం అందరం కూడా ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
జపాన్ అలాంటి ప్రదేశాలలో మనం చూసినట్టయితే చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళినటువంటి ఎల్కేజీ పిల్లలు వాళ్ళ పాఠశాలకు రాగానే వాళ్ళ స్కూల్ అంటే క్లాస్ రూమ్ తనే నీట్గా చేసుకుంటాడు, బెంచ్ తనే నీట్గా చేసుకుంటాడు, తన బుక్స్ తన అన్ని ఎవ్రీథింగ్. ఈరోజు స్కూల్ రెడీనెస్ ప్రోగ్రామ్ కదా, ఈరోజు కావాల్సిన పనులన్నీ కూడా పిల్లలే చేసుకుంటారు అక్కడ. మీరు వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ ఓపెన్ చేసి చూడండి, జ జపాన్ చిల్డ్రన్ కల్చర్ అనుకుంటండి, ఎవ్రీ వర్క్స్ అక్కడ ప్రోత్సహిస్తున్నారు. అంటే పిల్లలకి పని చేయడం తప్పు అనే భావన రాకూడదు. మొదటి నుంచి కూడా పని అనేది అలవాటు కావాలి, తప్పేం కాదు కదా. నా దృష్టిలో అయితే మన పనులు మనం చేసుకోవడం తప్పేమి కాదు.
వాళ్ళు ఎంత యాక్టివ్గా పిల్లలు పనిచేసుకుంటూ ఉంటారంటే చాలా చక్కగా చేసుకుంటారు. అట్లా అని చదువుకు దూరం కారు. మళ్ళీ స్కూల్కి వెళ్ళాక స్కూల్ పనులు చేసుకుంటారు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి పనులు చేసుకుంటారు. కానీ ఇక్కడ నా దృష్టిలో తప్పు ఏంటి అంటే మొత్తం విద్యకు దూరం అయిపోయి పాఠశాలకు రాకుండా విద్యను అభ్యసించకుండా మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీరు గార్డియన్స్ ఉంటారు. ఇక మా దగ్గర సింగిల్ సింగిల్ పేరెంట్స్ పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు చాలా మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళని కొందరు తీసుకొని వాళ్ళతో పనులు చేపించుకుంటూ ఉంటున్నారు. అలాంటిది తప్పు అనేటువంటిది నా భావన. విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకుంటేనే ఆ దేశ భవిష్యత్ అనేది పిల్లల చేతుల్లో ఉంది.
పిల్లలందరూ ఖచ్చితంగా నిర్బంధంగా ఫోర్టీన్ ఇయర్స్ లోపు నిర్బంధ విద్యను కంపల్సరీ అభ్యసించాలి. ఖచ్చి తర్వాత కూడా మంచి విద్యను అవలంబించి స్కిల్ డెవలప్మెంట్ సైడ్ కూడా చూసుకోండి. చూసి అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ all the best school.
School ఆవరణలో పని చేయించుకుంటే ఏమన్నా నేరం అవుతుందని అడిగారు. అయితే మేము కూడా చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ ట్వంటీ జనవరి కానీ అందరి పిల్లలు మాతో కూడా పని చేయించేవారు. ఎందుకు గడ్డి కానీ ఆ చెట్లకు నీళ్ళు పోయించడం కానీ చెట్లు పెట్టడం కానీ చేయించేవారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఈ సోషల్ మీడియా అనేది ఎక్కువైంది. అంటే కొంతమంది ఏంటంటే కా మన పని మనం చేసుకుంటే తప్పులేదు, అంటే మన ఇంటి పని మనం చేస్తాం. కాకపోతే కొంతమంది ఫోటోలు తీసి పిల్లలతో ఇట్లా చేస్తున్నారు. అంటే అప్పుడున్న పరిస్థితి ఇప్పుడు లేవు. కాబట్టి
వీక్లీ వన్స్ ఒక రోజు సాటర్డేనే ఏదో ఒకటి వెళ్తుంటే సరిపోతుంది.
వీక్లీ అంటే డైలీ అంటే అంతకుముందు డైలీ ఈవినింగ్ అట్లా మన లంచ్ అవర్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్పోర్ట్స్ పీరియడ్ అలా చేయించేవారు. ఇప్పుడు ఏంటంటే డైలీ సార్ అన్నట్టుగా సాటర్డే కానీ ఇక్కడ పెట్టుకొని మన పని మనం చేసుకుని తప్పు లేదు. కాకపోతే.
కానీ వాళ్ళ సొంత సంస్థలలోనే తండ్రికి ఒక బుక్ స్టాల్ ఉంది, తండ్రి భోజనం చేస్తా అంటాడు మధ్యాహ్నం, ఆ భోజనం చేసి ఒక అర్ధ గంట సేపు నువ్వు ఉండరా నాన్న అంటే ఉండవచ్చు, వాళ్ళకు మాత్రమే పర్మిట్, మిగతా వాళ్ళకు లేదు, ట్వెల్వ్ బిలో వాళ్ళకు లేదు. అడలోసెంట్ చైల్డ్ను లిమితమైన నియమితమైన టైమే రెండు నుండి నాలుగు గంటల కన్నా ఎక్కువ చేయొద్దు, అది అది సొంత షాపులలో. అందులో హజార్డస్ అంటే భయంకరంగా ఉండేటి, ఏది ఇప్పుడు ఇటుక బట్టీలు అవి భయంకరంగా ఉంటాయి, అది వాళ్ళ సొంతదైనా వాళ్ళ నాన్నదైనా కూడా అందులో పెట్టుకోవడానికి వీల్లేదు. ఒక రైస్ మిల్ ఉంది, రైస్ మిల్ వాళ్ళ నాన్నదే, కానీ రైస్ మిల్ అయినప్పటికీ కూడా వాళ్ళని పెట్టుకోవడానికి వీల్లేదు. సున్నితమైన పనులు, బాలలు చేయదగే సున్నితమైన పనులు ఒక రెండు నుండి నాలుగు గంటల వరకు మాత్రమే చేయదగినాయి. నిజం చెప్పాలంటే తండ్రో తల్లో అక్కడ ఉండే వాళ్ళు కొద్దిసేపు విశ్రాంతి తీసుకునే ముందు కొద్దిసేపు చూసుకో నాన్న అనే వాడికి మాత్రమే పర్మిట్ చేయబడింది, మిగతా వాటికి లేదు. బాల కార్మిక వ్యవస్థను నిరోధించడానికి డిస్ట్రిక్ట్ హెడ్ కలెక్టర్, కలెక్టర్ కింద చైల్డ్ లైన్ అనేది ఒకటి ఉంటుంది, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది, వాటికి ఒక అధికారులు ఉంటారు, సిడిపిఓ ఉంటాడు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ ఈయన గ్రేడ్ వన్ ఆఫీసర్ని పెడతారు. తర్వాత డిసిపిఓ అంటే డిస్ట్రిక్ట్ చైల్డ్ and protection officer. ఇక్కడ మనకున్న వాళ్ళలో వెంకట స్వామి గారు మనకు భూపాలపల్లి జిల్లాకు. అట్లనే సిడిపిఓ ఉంటారు, child development and protection officer. Rescue team ఉంటుంది. చైల్డ్ లైన్ లో చైర్పర్సన్ ఉంటారు. చైర్పర్సన్ ఒక అడ్వకేట్ ని తీసుకుంటారు. ఆ చైర్పర్సన్ కింద నలుగురు మెంబర్స్ ఉంటారు. వీళ్ళంతా కలిసి మీకు ఎక్కడి నుంచి అయితే సమాచారం వచ్చిందో ఆడికి వచ్చేస్తారు ఇమీడియట్లీ. ఒకటి బాల కార్మికులను నిరోధించాలి.
ఈనాడు ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని సందర్భంగా తెలియజేస్తున్నాను.